టీఆర్ఎస్లో కుటుంబ కలహాలు తారాస్థాయికి చేరినవంటానికి ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ అక్కర్లేదు. కవిత గారే రాసిన లేఖ లీక్ చేసింది ఎవరు? అది కవిత ఆఫీస్లో ఉండే ఎవరి కోవట్లు లీక్ చేసిండ్రు? లేదంటే కేసీఆర్ ఆఫీస్ నుంచి అయినా రిలీజ్ కావాలి, అది ఫామ్ హౌస్ నుంచి కానీ లేకపోతే ఇతరత్ర ఎక్కడి నుంచి అయినా సరే. మరి కేసీఆర్ ఆఫీస్ నుంచి లీక్ చేసింది ఎవరు? కేటీఆర్ వైపు కేసీఆర్ మొగ్గు చూపుతున్నందుకు కేటీఆర్ మనుషులే ఆ విధంగా చేసిండ్రా, లేదంటే కేసీఆర్ ఆఫీస్లో ఉన్న వాళ్ళతో చేయించిండా, లేదంటే కవిత ఆఫీస్లో ఉండే కేసీఆర్ కేటీఆర్కి సంబంధించిన వాళ్ళు లీక్ చేసిందా అనేది వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ